రెడ్డి స్వాగతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్షల కోట్ల అప్పులు తెచ్చి ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని వైఎస్ఆర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడిగోట శ్రీకాంత్ రెడ్డి ఘాటుగా విమర్శించారు అన్నమై జిల్లా వైఎస్ఆర్ కార్యాలయంలో శనివారం శ్రీకాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ బనక గేమ్ చేంజర్ కాదు చంద్రబాబు ప్రజలను మభ్యపెట్టే ప్రాజెక్ట్ అన్నారు అనారంగా కేసులు పెడుతున్నారో అర్థం కావటం లేదు ప్రస్తుతం ఈ కేసులన్నీ కూడా న్యాయస్థానం పరిధిలో ఉన్నాయి కాబట్టి ఏదైనా కూడా అది దారిని మాట్లాడకూడదు ఎస్ ఎవరైతే ఒక వ్యక్తి తనకు నష్టం జరిగిందని అంటున్నాడో అతనికి అన్ని రకాల సహాయపడడానికి నేను ముందుకు పోయా చేశాను ఇంకా ఆ మనిషికి ఏదైనా మంచి చేయడం కోసం ఆ మనిషికి నిజంగా నష్టం జరగకుండా ఉండడం కోసం మనిషికి మంచి చేయడం కోసం ఆ సాయక్తులా ప్రయత్నం చేస్తాను స్టన్ అయిన ఒక చోట ఒక పాస్పోర్ట్ ఆఫీసర్ నన్ను బయటికి వచ్చి పలగించి సార్ నేను ఫీజు నెమర్స్మెంట్ వల్ల ఇంత గొప్ప వ్యక్తిని అయినాను రాజశేఖర పుణ్యం ఉన్నప్పుడు ఇది కదా అట్లాంటివి కదా కావాల్సింది అన్నటు ఒక రోడ్డు పైన పడిపోతే తోసేసిపోయే పరిస్థితుల్లో వన్ జీరో ఎయిట్ అనేది పల్లెల్లో ఈ మారుమూల ప్రాంతాల్లో చిన్న జీప్ కోసం ఒక చోట అనుకునే పరిస్థితులలో ఫోన్ కొడితే రెండు నిమిషాల్లో వన్ జీరో ఎయిట్ పోవాలంటే ఆలోచన రైతులు పంట పండించుకోవడానికి గొప్ప వరంగా ఉచిత విద్యుత్ చరిత్ర నిలబడేటివి ప్రజలకు ఉపయోగపడేటివి ఎదురు దాడి చేయడం తిట్టడం చంపేస్తాను లేని ఏం తప్పు చేశారా ఈరోజు మీ చేతులలో ఉన్నాయి కదా పవర్స్ అంతా ఇట్లా అనవసరమైనటువంటి కేసులు కాబట్టి వాస్తవాలు ఓకే ఈ భూములలో తప్పు చేసిన ఈ భూములు పలాన వ్యక్తికి నష్టం జరిగింది తీసుకుని న్యాయం చేద్దాం మేము కూడా సహకరిస్తాం ఒక్కొక్కలే నువ్వు అంటున్నావు సెక్రటరియట్ కడతాను ఎంత బిల్డింగ్ కడితే ఒక్కొక్క గ్రామంలో బిల్డింగ్తో క్యాల్కులేట్ చేసుకుంటే పన్నెండు వేల సచివాలయాలు కట్టారే ఎక్కడికి అవంతా అదంతా ఎంత కన్స్ట్రక్షన్ అవుతుంది ఎవరికి ఉపయోగపడుతుంది ప్రజలకు కాదా చేసిన మంచిని మేము చెప్పుకోలేక ఓడిపోయినాం కానీ అది చంపేస్తానంటే ఎస్ మేము మంచి పనులు చేసాం స్కూల్ బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం ఇంటింటికి కరప్షన్ లేకుండా సంక్షేమాన్ని అందించాం మేనిఫెస్టో చెప్పింది ప్రతి ఒక్కటి అమలు చేశాం ఉద్యోగాలు ఇచ్చాం వ్యవస్థనే క్రియేట్ చేశాం హాస్పిటల్స్ బ్రహ్మాండంగా చేశాం వైద్యుల కొరత లేకుండా పోస్టులు నింపినాం మీ యొక్క దుష్ప్రచారంతో మేము వెనకబడి వచ్చి మన వచ్చి కానీ అంత మాత్రాన మాత్రమైనా చంపేస్తాం సమాధులు కడతాం అంటే మంచి పద్ధతి కాదు మాకు దక్కాల్సినటువంటిది రాయలసీమ ప్రాంతానికి ఏదైతే మేలు జరుగుతుందో ఇవి ఫస్ట్ టేకప్ చేయి ఇక్కడ ఉన్నటువంటి లాయల్స్ ఎత్తుకపోతుంది దాని గురించి ఈరోజు ఎవరు మాట్లాడడం ఎంత అన్యాయం చెప్పండి లా యూనివర్సిటీ ఏం పాపం చేస్తారా ఎందుకు తీసే హైకోర్టు ఎందుకు ఎత్తే ఇరిగేషన్ లో నడుస్తాను కదా క్లియరెన్స్ లేదని అనిపిస్తారా మీరు మీకు ఇష్టం లేకపోతే ఇది మీరు చేసే అన్యాయం కాదు ఇవన్నీ ఆలోచన చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నా ఒక మంచి ఉద్దేశముతో ఒక డెమోక్రటిక్ వేక్ రండి ఒక అంశాన్ని పట్టుకొని తప్పుదోవ పట్టించే పరిస్థితికి తీసుకురాకండి ఏది అడుగుతున్నారు ప్రతిపక్షంగా ఏది మీరు తప్పు చేస్తున్నారో ఒకసారి క్షుణ్ణంగా వెరిఫై చేసుకోండి సరిదిద్దండి మంచి చేయండి ప్రజలు ఎన్ని అంశాలు కూడా ప్రతి ఒక్క వ్యక్తి గమనించుకోవాల్సిన అంశాలు రాబో తరాల కోసం పనిచేసే వ్యక్తిత్వం రావాలి డైలాగులతోనూ ఇంకొక దాంతోనో విజిల్స్ కోసము దానికోసం కాదు మనం చేసేటువంటిది ఒక మనిషి ప్రజాస్వామ్యంలో ఆ రోజు క్యూలో నిలబడి ఓటేస్తాడు తనకు నచ్చిన వ్యక్తిని గెలిపించుకుంటాడు అని అంటే వాళ్ళు ఎంతో ఆశ పెట్టుకుంటారు వాళ్ళ ఆశలకు ఒమ్ము కానివ్వకుండా ఈ ప్రాంతానికి అవకాశం వచ్చినప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా మిగతా ప్రాంతాలు ఏనకడిన ప్రాంతం కాదు ఇది ఇది కూడా మిగిలిన ప్రాంతాలతో సమానం అనిపించుకునే విధంగా వీటిపైన అభివృద్ధి పైన దృష్టి పెట్టి అన్ని ప్రాంతాలు సమాంతరంగా అభివృద్ధి చేసినప్పుడే ప్రజాస్వామ్యం విజయం సాధిస్తుంది కానీ ఇలాగా ప్రశ్నించే వాళ్ళ పైన ఎదురుదాడు చేసుకుంటా వాళ్ళని డీఫేమ్ చేసుకుంటా వాళ్ళని కట్టడి చేస్తాం అంత చేస్తాం అనేటువంటి మాటలతో బెదిరిస్తూ ఇలాంటి చేయకండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఇప్పటికైనా గౌరవ చంద్రబాబు నాయుడు గారు తన ఉద్దేశాన్ని మార్చుకోవాలి తన భాషను మార్చుకోవాలి ఎందుకు మీకు అంత ద్వేషంగా ఉంది జగన్మోడే అతని పని ప్రజాస్వామ్య పద్ధతిగా ప్రతిపక్ష అతనికి వచ్చి నలభై పర్సెంట్తో ప్రశ్నిస్తాడు అతను అడిగిన ప్రశ్నలు సమాధానం చెప్పాడు ఆ సమాధానం చెప్పకుండా ఇటువంటి రీతిలో ఎవరిచ్చద్దు అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ నేను చెప్పినటువంటి అంశాలను ఒకటి రెండు సార్లు ప్రతి ఒక్కరూ కూడా దానిపైన గమనించి దానిపైన అధ్యయనం చేసి నేను ఏదైనా తప్పు మాట్లాడితే నా తప్పుడు సర్దిద్దండి నేను పూర్తిగా లక్ష కోట్లు ఖర్చు పెట్టద్ పరిచయం వద్దన ఏంటి ఉపయోగం ముందు ఇక్కడ స్థిరీకరణ చేయకుండా ఇక్కడ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేయకుండా ఇలాంటి మభ్యపెట్టే మాటలు వద్దు అని చెప్తున్నా దీనిపైన ఏ సూచనలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉంటా ఈ ప్రాంతం కోసం ఒకవేళ నేను తప్పు మాట్లాడేది మీరు కానీ ఘన సార్ సహా చెప్తే ఖచ్చితంగా నేను నా ఓడ్స్ తీసుకుంటాను కానీ ఇప్పటికైతే నా ఉద్దేశం హండ్రెడ్ పర్సెంట్ మోసం చేయడం కోసం కాంట్రాక్ట్ కోసం ఏదైతే రాజధాని నలభై వేల కోట్ల టెండర్లు పిలిచి పది పర్సెంట్ అడ్వాన్స్ ఒక అడ్వాన్స్ ఇచ్చి పది పర్సెంట్ లాక్కున్నారో ఇవి కూడా యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు అప్పులని తెప్పి తప్పి టెండర్లు తీసి అడ్వాన్స్ కొట్టేసేసి తరతరాలు అది ఇప్పుడు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకు పూర్తి చేయాల్సిన ప్రణాళిక రూపొందించుకొని దాన్ని కూడా దోచుకుంటారు అనే ఉద్దేశం నాకైతే అర్థమైంది ఇది తప్పని ముందుగా హెచ్చరిస్తున్నా ద్వారా రాయలసీమకు నీళ్ళు వచ్చే పరిస్థితి పోయిన సంవత్సరం తొమ్మిది నెలలు కూడా శ్రీశైలం ఔట్ ఫ్లో వచ్చింది అన్ని కూడా నీళ్లు పోయినాయి నువ్వు నీళ్ళు ఇవ్వాలి ఆశీర్వాడ్ కానీ దానికి సరైనటువంటి ప్రణాళిక రూపొందించుకోకుండా మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఆ తొమ్మిది నెలలు శ్రీశైలం ఓవర్ఫ్లో అయిన తొమ్మిది నెలలు కూడా పాడు ద్వారా బనకచల్ల క్రాస్ నీళ్ళు వస్తాయి ఆ బనకచల్ల క్రాస్ ఏదైతే ఉంటుందో అది మూడుగా డివైడ్ అవుతుంది రైట్ వచ్చి జిఎన్ఎస్ఎస్ అంటాం గాలి నగిరి కాలువ మధ్యలో ఎస్కేప్ చనల్ అంటాం కేసీ కెనాల్ ఇట్లా పోతుంది లెఫ్ట్ వచ్చేసి లెఫ్ట్ కెనాల్ ఏదైతే లెఫ్ట్ సైడ్ పోతుందో బనక్చల్ ఒక పక్కకు వెనుగోడు బ్రహ్మసాగర్ ద్వారా చెన్నైకి నీళ్లు పోతాయి అన్ని అల్టిమేట్ గా జిఎన్ఎస్ఎస్ కానీ సెంటర్లో వచ్చే ఛానల్ ద్వారా కానీ లెఫ్ట్ లో వెలుగోడు బ్రహ్మసాగర్ నుంచి పోయే నీళ్ళు అన్ని కూడా ఫైనల్ గా సోమసీర్లో కలిసి కండ నీరు కలిసి ఉండి రిజర్వాయర్ అవి చెన్నైకి నిలిపోతాయి ఇది జరుగుతున్నటువంటి ప్రక్రియ ఈ జిఎన్ఎస్ఎస్ రైట్ లో ఏదైతే ఉందో దీన్ని పెద్దగా ఎగ్జిక్యూట్ చేసి గోరకల్ రిజర్వాయర్ ఇంత కట్టి గోరకల్ తర్వాత అవుకు రిజర్వాయర్ నాలుగు టీఎంసీ కట్టి అవుకు నుంచి గెండికోటను ఇరవై టీఎంసీ పెంచి ఆ ఔకులో టన్నలు ఏర్పాటు చేసి దాన్ని కూడా గెండికోట మొట్టమొదటిసారి ఇరవై టిఎంసీలు అక్కడ స్టోరేజ్ చేసి గెండికోట నుంచి మైలవరం పోయి మైలవరం నుంచి మళ్ళీ పెనా నదిలో నీరు కలిసినటువంటి పరిస్థితి జిఎన్ఎస్ఎస్ అంటే గండికోట దాటిన తర్వాత వామికొండ రిజర్వాయర్ సరోస రిజర్వాయర్ వస్తాయి దాన్ని స్థిరీకరించాలా ఇంకోటి హెచ్ఎన్ఎస్ఎస్ పోతే ఆ పక్క మల్లెల దగ్గర నుంచి రిఫ్ట్ చేస్తే అనంత లో మిట్ట ప్రాంతాలు అనంతపురం మిట్ట ప్రాంతాలు చేరుకొని దాటుకొని మన ప్రాంతానికి రావట్లేదని ఉద్దేశంతో ఇరవై టీఎంసీలు ఉంటాయి కదా దానిని ఒక వెలిగలు ప్రాజెక్టు తెచ్చుకుంటే ఈ ప్రాంతాన్ని ఉద్దేశంతో ఒక గొప్ప ప్రాజెక్టు రూపకల్పన సొంతంగా నేను ఆలోచన చేసుకుని ఇంజనీర్లకు దాని ఉద్దేశాన్ని తెలియజేసి గౌరవ అవినాష్ రెడ్డి గారిని పట్టుకొని మిదిల్ రెడ్డి గారికి ఎక్స్ప్లెయిన్ చేసి జగన్ గారి దగ్గరికి తీసుకెళ్లి దాని టెండర్లు పిలిపించి నలభై ఐదు పర్సెంట్ దాకా ఆ కంప్లీట్ చేసినట్టు బాధ్యత తీసుకొని చేశాను ఆ ప్రాజెక్ట్ ద్వారా వచ్చేటువంటి ఆయకటి స్థిరీకరణ పడుతుంది ఆ ప్రాజెక్ట్ చేయండి అని అంటే ఇంతవరకు దాని గురించి మాట్లాడట్లేదు ఆ ప్రాజెక్ట్ గెండికోట నుంచి నీళ్ళు వదులుతానే గెండికోట నుంచి ఒక సబ్సిడీస్ కినాద ద్వారా ఇట్లా ఒక టన్న నుంచి వచ్చి ఏదైతే మనము కాలేటువాగ చక్రాపేటలో ఒక చెరువు ఉన్నదో దానిని ఒక టిఎంసీ కెపాసిటీ పెంచి వాగు నుంచి లక్కినపొడ రామాపురం చెరువులకు నీళ్ళు ఇచ్చి దాని నుంచి వెలుగలకు పంప్ చేసుకుంటే వెలిగలు పాపా ఎప్పుడు కూడా పెద్దగా ఫ్లో కాదు కదా ఎప్పుడో పుణ్యానికి పుష్క పుష్కరానికి ఒకసారి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటుంది ఈ నీళ్ళు అసూరుగా చేసుకోవచ్చు కదా ఆ వెలుగులు ప్రాజెక్ట్ నుంచి ఇట్లా దాదాపుగా ఇక్కడి వరకు మన గిడ్డికి తీసుకొచ్చి గొల్లం తేడు చెరువులు ఇట్ట నింపుకుందామని అటుపక్క మెట్ట ప్రాంతాలు అయినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బొరా చెరువు అరవీడు నూలువీడు ఇట్లాంటి ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాలని అలాగే ఏదో ఇట్లనే హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ కాలువ ద్వారా దగ్గర నుంచి నీళ్లు పోతే చిన్నమనం ద్వారా నుంచి ఒక మూడు లిఫ్ట్గా పెట్టి బెత్తపల్ల చెరువులు ఇట్లా అన్ని చెరువులకు పోయేదట్టుగా ముప్పై మూడు చెరువులు పోయే దాని ప్రణాళిక రూపొందించి వర్క్లు స్టార్ట్ చేయించా ఎస్ మేము ఐదేళ్ళు చేయలేకపోయినాం కష్టపడ్డా చేయాలంటే ప్రణాళిక రూపొందించా డిజైన్స్ అప్రూవ్ చేయించా టెండర్లు అప్రూవ్ చేయించా ఫైనల్ గా వర్క్లు స్టార్ట్ చేయించా కరోనా పరిస్థితి రెండు సంవత్సరాలు వేస్ట్ అవడంతో అది కాలేదు అటువంటి ప్రాజెక్ట్స్ పైన దృష్టి పెట్టి ముందు ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కంప్లీట్ చేద్దాం అనేటువంటి ఆలోచన లేకుండా కేవలం ఆ నీళ్ళు తీసుకొచ్చి చాలా క్లాసెస్ సీజన్ నుంచి వచ్చేది అవే నీళ్లే కదా కొత్తగా హైకోర్టు స్థిరీకరణ కాలేదు మళ్ళీ ఎందుకు లక్ష కోట్లతో గేమ్ చేంజర్ అయిపోతుంది అంటున్నావు ఎవరిని మోసపుచ్చటానికి ఎవరిని ఏం చేయడానికి ఈ పదం ఖచ్చితంగా అతను అడిగాడు వెంకటేశ్వరరావు గారు అందుకనే నేను కూడా ఆయన ఆ వర్షంలో ఖచ్చితంగా కరెక్టే మోసపుచ్చుతున్నావు ఒక ఐదు వేల కోట్లో పదివేలు ముందు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే టేకప్ చేసామో దాదాపు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టామో ఆ ప్రాజెక్ట్ ఫస్ట్ కంప్లీట్ చేసేసి ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ చేసేసి జిఎన్ఎస్టే వరకు పోవాలి ఏదైతే మధ్యమడు రిజర్వాయర్ పెండింగ్ ఉంది ఎరగొండ ఇంతకాల చిన్న కుమార్ దగ్గర పెండింగ్ ఉంది మాకు రావాల్సిన నీళ్ళు ఇవన్నీ కూడా నువ్వు ఇరవై మూడు వేల కోట్లు అవసరం ఇవన్నీ ఒక ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే అయిపోయే ప్రాజెక్ట్ ఎస్ నాకు కృషి నేను చేశాను కానీ అప్పుడు కుప్పంకి ఏదో నీళ్ళు ఇవ్వాలని అర్జెన్సీతో పనిచేసిన చిన్న కేటాయింపులు జరిగినట్టు అప్పుడు అయిపోయినండి ఆ ప్రయత్నం అయితే ఆఫీసర్ల దగ్గర ప్రతిరోజు గొడవ వినిపించుకున్నా ఇది జరగాలి ఇది జరగాలి మా ప్రాంతానికి ఈ వర్క్లో అయితే ఇనిషియేట్ చేయించి పెట్టించాను కానీ కొంచెం డబ్బులు హెచ్ఎన్ఎస్ఎస్ కేటాయించే అయిపోయినండి అని పట్టుదలగా పనిచేశా ఈ ఎక్కువ సంక్షేమాన్ని ఖర్చు పెట్టే దాంట్లో దీనికి కొంచెం డబ్బులు ఇవ్వలేక కొంచెం కొంచలస్యమైంది ఇప్పుడైనా కంప్లీట్ చేయండి మీరు ఎట్లా ఎనభై మూడు వేల కోట్లతో ఇవి పెట్టి చేయాలని చెప్పి కోరుతున్నారు కేవలం రాజధానిలో మీరు జరుగుతున్న అవినీతిని డైవర్ట్ చేయడం కోసం బనక్సెల్లా క్రాస్ అన్నటువంటిది మాట్లాడుతున్నాం పోలవరం నుంచి పరిణామాలు ఈ భవిష్యత్ తరాలకు ఏం నష్టం జరిగిపోతుంది ఇది ఇలాగే అలసత్వం చేస్తే ఎంత నష్టం జరుగుతుంది అనేటువంటి ఎక్స్ప్లెయిన్ చేసే బాధ్యత నన్న తీసుకోవాలి అని అనుకుంటున్నాను ఒక ప్రెస్ మీట్స్ పెట్టు ఒక మీటింగ్లలోనో రీల్స్ కోసము లేకపోతే సంచలనాల కోసమో దప్పిడి దిపిడి మాటలు మాట్లాడి మీసార్లు తొడలు కొడితే ఎక్కువగా నాకు కూడా ఫాలోయర్స్ పెరుగుతారు ఎక్కువగా చూస్తారు వ్యూవర్స్ అని దానిపైన దృష్టి పెట్టడం లే దానిపైన పెట్టను అట్లా పెడితే కూడా చాలా మంది లైక్ చేస్తారు కానీ దానికంటే నా ఉద్దేశము ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువతకు కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ఏ రకంగా మంచి చేయాలంటే ఆలోచనతో మనం ఆలోచన చేసి భవిష్యత్ తరాలకు ఏం చేయగలుగుతున్నాం ఏం నష్టం జరుగుతుంది అన్న దానిపైన దృష్టి పెట్టినప్పుడే మనం మనుషులం తొడలు కొట్టి మీసాలు తిప్పి దిబ్బిడు మాటలు మాట్లాడి అది కూడా మేమేం చేయలేము అది మీరేనా అది చేయాల్సింది అది పంపిస్తా పది మంది చూస్తారు లేదా మీ పై నుంచి వార్తలు తీసుకుంటారు అది లేకపోతే ఈ ఇంత నష్టం జరుగుతుంది అబ్బా ఈ బంక్చల్ల క్రాస్ గురించి ఈ ఈ ఆయన చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్ల అవినీతి జరుగుతుంది అని నేను మాట్లాడితే మీరు ఎంత చెట్టినో పంపిణి దీని ఇంకో రకంగా బూత్ మాటలతో పాడో మాట్లాడితే ఎక్కువగా పోతాయి వార్తలు ఏం చేయమంటాం అది మేము నేర్చుకోవాలా ఆయన నేర్చుకోము దాంట్లో పోతాయని చెప్పి దాని గురించి మాట్లాడము మాకు ఏదైతే ఈ ప్రాంతానికి అవసరమో ఏదైతే ప్రజాప్రతినిధిగా నేను అడగాలనుకున్నాను దాన్ని సూటిగా అడగాలనుకుంటున్నానో దాన్ని అయితే ఖచ్చితంగా అడుగుతా అధికారంలో ఉన్నటువంటి టైంలో ఏం చేయాలి ఎలా చేయాలి అనేటువంటివి పరిగెత్తాం ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఏం చేయాలి అని వాళ్ళు చేసేటువంటి తప్పును ప్రశ్నిస్తాం ఇంతవరకు చేస్తాం అది బాధ్యత అది రాజకీయ నాయకుల లక్ష్యం దీనిపైన పూర్తిగా ప్రతి ఒక్కరు చదువుకున్నటువంటి వాళ్ళు ఉద్యోగస్తులు ఈ ప్రాంతంలో బతికేటువంటి మనుషులందరూ కూడా ఆలోచన చేయాలి ఎందుకోసం ఆ ప్రాజెక్టు నేను టేకప్ చేసానప్పుడు జగన్మోహన్ గారికి వర్క్ స్టార్ట్ చేయించాను ఆ ప్రాజెక్టు కొనసాగిస్తే ఎంత మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అనేటువంటిది అవగాహన తెచ్చుకోవాలి కొత్తగా ఈ మధ్య చూస్తున్నాం రాజధానిలో ఇంత అవినీతిని కూడా నిజంగా ప్రశ్నించాల్సినటువంటి సమయం ఉంది నాలుగు వేల ఐదు వందల అడుకు నాలుగు వేల ఐదు వందల రూపాయలతో స్థలం ఫ్రీ ఇచ్చిన తర్వాత ఫైవ్ స్టార్ టైప్ ఆఫ్ ఫెసిలిటీస్ కట్టచ్చు అంటున్నాను ఇంకొక ఐదు వందలు పెంచుకున్నా పెంచుకుంటే సెవెన్ స్టార్ స్టాండర్డ్స్ ఇవ్వచ్చు అంటే మొత్తం ఇటాలియన్ మార్బుల్స్ హై గ్రేడ్ ఇటాలియన్ స్టైల్స్ బ్రహ్మాండమైనటువంటి దాంతో కట్టచ్చు ఏది ఐదు వేలతో ఐదు వందల ఆరు వేలతో అట్లాంటి పన్నెండు వేలు నుంచి పదహైదు వేలు ఎవరు సొత్త తింటున్నారో బా ఏంది దోపిడీ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఒక మంచి ఉద్దేశంతోనే కాంట్రాక్ట్ వర్క్ చేస్తే పెట్టాడు ఆ జివో క్యాన్సల్ చేసేసాడు నలభై వేల కోట్లు ఫస్ట్ ప్లేస్ టెండర్ పిలిచారు పది పర్సెంట్ మొబిలైజ్ అడ్వాన్స్ అని చెప్పి నాలుగు వేల కోట్లు ఇచ్చారు నాలుగు వేల కోట్లు నైట్ నైట్ లాగేసుకున్నారు ఏం చేస్తాను అది రాష్ట్రాన్ని నాలుగు ప్రశ్నలు రాష్ట్రాల ప్రజలకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా అడిగారు దాని గురించి సమాధానం చెప్పలేదు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేసింది రికార్డ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రెజెంటేషన్స్ ఈ రాష్ట్రానికి సంబంధించిన అప్పుల వాళ్ళు లిస్ట్ ఇచ్చారు నువ్వు ఒక్క సంవత్సరంలోనే ఏమీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు చేసిన అప్పును ఒక్క సంవత్సరంలో నలభై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ నువ్వు అప్పులు చేశావు కదా ఏం చేసావు అని ప్రశ్నిస్తే ఎదుర్దాడి చేస్తున్నావు ఐదు సంవత్సరం ఒక్క సంక్షేమ పథకం మొట్టమొదటి సంవత్సరంలో ఇవ్వలేదు ఒక్క సంవత్సరం దాటిన తర్వాత మనం ఒక అమ్మఒడి ఇచ్చారు తప్పితే మొదటి సంవత్సరంలో ఏ రైతుకు రైతు భరోసా లేదు మహిళలకు వందలు లేదు ఉచిత బస్సు లేదు ఫీజు ఎంబర్స్మెంట్ లేదు తల్లికి వందడం లేదు ఏమీ లేవు మొదటి సంవత్సరంలో కానీ లక్ష యాభై కోట్లు అప్పు చేశారు దాని గురించి సమాధానం చెప్పు అంటే లేదు గత ఐదు సంవత్సరాలలో కరోనా ఉన్నా కూడా జిఎస్టీలు కానీ రాష్ట్ర ఆదాయం పెరిగింది నువ్వు వచ్చిన సంవత్సరంలో రాష్ట్ర ఆదాయం తగ్గింది ఎందుకని ప్రశ్నిస్తే సమాధానం లేదు ఎందుకైనా మొట్టమొదటి సంవత్సరం నువ్వు ఆ మహిళలకి స్థాన పదివేలు ఎగరగొట్టావు కూడా ఎందుకు ఎగరగొట్టావు యాభై సంవత్సరాలు పెన్షన్ ఎందుకే ఎగరగొట్టావంటే అవన్నీ మాటను తప్పించి జగన్మోహన్ రెడ్డి రబరప్ప అన్నాడు అని చెప్పి అది ఒకటి ఒకటిన్నర సంవత్సరం ఒకటిన్నర గంట ఆయన మాట్లాడి ప్రజల కోసం ఎక్స్ప్లెయిన్ చేసి పక్కకు పోనిచ్చి రపరప్పనే కావాలంటారు ఈ రబరపలో ఏముందో నాకు తెలియదు ఎందుకు ఇలా ప్రజలు తప్పుదోర పట్టించేది ఇది బాధ్యతనా భూతాన్ని చంపేస్తున్నాను భూ నీకు పరిపాలన ఇచ్చే మెజారిటీతో పరిపాలన చేసి మంచి చేయవా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రానీను తొక్కి పడేస్తాను తొక్కడానికి ప్రజల మనసులో ఉన్నప్పుడు నువ్వెవరు తొక్కడానికి గత యాభై సంవత్సరాల నుంచి రాజకీయాలు క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఎవరు ఏమనుకుంది జరగదు రాజకీయ పార్టీలో కొనసాగుతున్నప్పుడైనా ఒక రాజకీయాలలో ఉన్న ప్రజాసేవ చేయాలనుకున్న ఎవరికైనా ఉండాల్సిన వంటిది హుందాతనము రాజకీయాలను గౌరవించడం ముఖ్యంగా ఈ పాటి కొన్ని పరిణామాలు చూసినప్పుడు కొన్ని కొన్ని ప్రజాస్వామ్య పరంగా ప్రజలకు పూర్తి స్థాయిలో చేరలేకపోతున్నాయేమో అనేటువంటి అంశాలు అన్నటువంటి బాధ కలుగుతుంది అందుకనే ఫోర్త్ పిల్లర్ అన్నటువంటి మీడియా ఇందులో మూడు అడుగు మంచి అడుగు వేయాలి వాస్తవాలకు వాస్తవాలను వాళ్ళు కూడా గమనించి వాస్తవం నిజాయితీ ఏదుందో దానికి దాన్ని ప్రజలకు దగ్గరగా చేర్చేటువంటి బాధ్యత సమాజంలో ఎక్కువగా మీడియా పైన బాధ్యత ఉంటుంది ప్రజాపతికి అందరికీ కూడా బాధ్యత ఉంటుంది ఎందుకు ఈ ఈ అంశాలను నేను ఒత్తిడి చేసి మాట్లాడుతున్నాను అంటే ఈరోజు రాష్ట్రంలో కొన్ని విచిత్రమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి మేము అనుకున్నాం ఇవే జరుగుతాయి ఇలానే చేస్తాం అన్నటువంటిది ప్రజాస్వామ్యం మంచిది కాదు నిజంగా కొన్ని ఆశ్చర్యం కురుపుతున్నాయి ఈ సంవత్సరం ఈ అధికార పార్టీ పాలన చూసినప్పుడు కొన్ని అంశాలు చూసాను గమనిస్తున్నాను ఈ మధ్యన పదే పదే చంద్రబాబు నాయుడు గారు గేమ్ చేంజర్ రాష్ట్రానికి బలకచర్ల మాట మాట్లాడారు ఆ గేమ్ చేంజర్ అనేటువంటి ఒక సినిమా వచ్చిన తర్వాత దాని ఫ్యాషన్ అయింది ప్రతి ఒక్కరు ఆ పదం గేమ్ అంటే వాడేది దీనివల్ల ఆలోచన మాట్లాడే నాయకులకు లేదు ఏదో పదం బాగుంది కదా గేమ్ చేంజర్ అని మాట్లాడుతున్నారు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివసించేటువంటి ఆంధ్ర రాష్ట్రంలో భాగమైనటువంటి మన ప్రాంతం వాళ్ళు కూడా ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేటువంటి ఆలోచన రావాలి ప్రజలకి రాజధాని నిర్మిస్తున్నాను అన్నావు కాదని అంశం చేయాలి అందరు సహకరించాలి లక్ష కోట్లు నాలుగు బిల్డింగ్ల కోసం వెచ్చిస్తున్నా అంటున్నావు కొంచెం బాధ కలిగే అంశం అప్పేమో రాష్ట్రం పైన అంతా పెట్టి రాష్ట్రం పైన అప్పు తీసుకుంటావు ఈ లక్ష కోట్లకు వడ్డీ ప్రతి నెల అత్యంత భారంగా పదివేలు పదిహేను వేలు కోట్లు వడ్డీ కట్టాల్సి వస్తుంది ఇది రాష్ట్రంలో అందరికీ కూడా భారం పడుతుంది మరి ఒక్కొక్క బిల్డింగ్ అంతంత కాస్తో కట్టడమా అన్నటువంటిది ప్రశ్నించాల్సిన సమయం నాలుగు వేల ఐదు వందల రూపాయలు అడుగుతో ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ తో ల్యాండ్ ఇచ్చిన తర్వాత కట్టేటువంటి పరిస్థితి ఉంటుంది విచిత్రంగా పన్నెండు వేల నుంచి పదహైదు వేల రూపాయల మధ్య రేటుతో టెండర్లు ఫిక్స్ చేసిన పరిస్థితి రాజధానిలో ఎంత ప్రజాదరణ వృధా అవుతుంది రాజధానికి వ్యతిరేకం ఆ పేరుతో ఆ సెంటిమెంట్ ఉపయోగించుకొని ఈ రకమైనటువంటి దోపిడీ చేయడం కరెక్టా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నా రెండోది రాజధాని పైన లక్ష కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నావు మా పరిస్థితి ఏంది అనేటువంటి ఆలోచన మాకు కలిగి మేము ప్రశ్నించడం మొదలు పెడతానే రాష్ట్రానికి కాపోయేటువంటి గేమ్ చేంజ్ వనక బణకచర్రా అని మాట్లాడుతున్నాడు ఈ రోజు మా నాయకుడిని జగన్మహోనుడిని అనువున వ్యతిరేకించిన వ్యక్తి నెవర్ జగన్ అగేన్ అనేటువంటి కాన్సెప్ట్ తో పోతున్నటువంటి వ్యక్తి అయినటువంటి రిటైర్ డిసిపి ఏపి వెంకటేశ్వరావు గారు చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితుడు ఆయనే ఒక వాదన లేవనిత్తాడు ఎస్ ఆ వాదన ఖచ్చితంగా నేను కూడా సమర్థిస్తున్నారు బనకు చల్ల క్రాస్ అని చెప్పేసి లక్ష కోట్ల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో టెండర్లు విరుస్తా మాట్లాడుతున్నావు కదా బనకు క్రాస్ కు పోలవరం నుంచి తీసుకొచ్చి నీళ్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి వదితే ఇక్కడ కొత్తగా ఐకట్ పెరుగుతుందా అని అంటే సమాధానం లేదు పోయిన ఐకట్ ఏమైనా స్థిరీకరిస్తున్నావా అని అంటే సమాధానం లేదు ఒక్కసారి ఆలోచన చేయండి